Hello అందరికీ, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఏంటో తెలుసా? యోగా వాళ్ళందరం కలిసి అయితే మూవీకి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఏ మూవీ అయితే గెస్ చేసి చెప్పండి, ఏ మూవీ అనుకుంటున్నారు? ఇంతమంది కలిసి చూడాల్సిన మూవీ అంటే అంత బాగుంటుందని అయితే అర్థం కదా. అది మంచి మూవీ కూడా, చూడాల్సిన మూవీ, మంచి నాలెడ్జబుల్ మూవీ కూడా. అందుకనే ఇంక అందరం కలిసి అయితే మూవీ అయితే వెళ్తున్నాము. చూస్తుండండి, బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అందరం ఒక దగ్గర అయితే గ్యాదర్ అవుతాము. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. ప్లీజ్ కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. హాయ్ చెప్పండి అందరూ. సార్ మా లేడీస్ గ్యాంగ్ దగ్గర హాయ్ చెప్పండి అందరూ.
సినిమాకు బయలుదేరా.
సార్ మీరు హాయ్ చెప్పండి సార్, పర్సనల్గా మీరు నాకు దొరకట్లేదు. సార్ మా
ఓన్లీ జెంట్స్.
ఓన్లీ జెంట్స్ అంట. ఎంత పెద్ద గ్యాంగ్ చూడు మనది, చాలా పెద్ద గ్యాంగ్ కదా. ఎంతమందో మొత్తం. అవునా, చావా మూవీకి అయితే వెళ్తున్నాం, చూస్తుండండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది.
చెప్పేసారండి యోగాకి.
యోగాకి బాయ్ చెప్పేసి.
మా పెద్ద సార్ అయితే పెద్ద కంప్లైంటే చేస్తున్నారనమాట. ఏం కంప్లైంటో చెప్తానండి. పెద్ద సార్ ఎందుకు అన్నానంటే, ఇంకా మేము చాలా పేర్లతోనైతే పిలుచుకుంటాము. మేనేజర్ గారు అంటారు, ఇంకా వెల్లంకి మామయ్య అంటారు. ఎందుకంటే అలా ఆ క్యారెక్టర్స్ ఓన్లీ మూవీలోనే చూస్తాము, కానీ రియల్ లైఫ్లో రియల్ క్యారెక్టర్ ప్లే చేసే సార్ అనమాట. చాలా బాగా చూసుకుంటారు అందరినైతే.
మీరు వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోండి. హాయ్ చెప్పట్లా ఎవరు?
మేమందరం చావా మూవీకి వచ్చామండి, మీ అందరూ కూడా చూడండి.
ఓకే, ఎవరు చెప్పట్లేదు హాయ్, నేను చెప్పానులేండి.
ఓకే ఓకే,
నేను
హాయ్, మేము యోగా సభ్యులందరం కలిసి చావా సినిమాకి వచ్చాము.
చెప్పండి.
అందరూ కూడా దయచేసి చూడాల్సింది.
చావా సినిమా అండి. యోగా సభ్యులు మేమందరం చావా సినిమా తెలుగు డబ్బింగ్లో అయింది. లైలా మహల్లో చూడడానికి వచ్చామండి. లైలా
చూసారా అందరు ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇలా ఎంజాయ్ చేస్తే అందరు ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అందరు ఇలానే హ్యాపీగా ఉండాలైతే అనుకుంటాను. ఇంకా సార్ వచ్చేసి, సార్ గురించి చెప్పాలి, చాలా ఉన్నాయి. ఎందుకు అన్ని పేర్లు అంటే అందరిని అంత మంచిగా గ్యాదర్ చేసి ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా మంచిగా ప్రేమతో వాళ్ళు తిన్నారా లేదా అని అలా ప్రేమతో చూసుకుంటారు. అది ఆ క్వాలిటీ బాగా నచ్చుతుంది నాకు ఆ సార్లో అయితే. ఇంకా అందరం వచ్చేసి హాయ్ ఒక్కటే అనమాట వాళ్ళందరికీ హాయ్ చెప్పడం భలే చెప్తారు. అందరు మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. ఈ వీడియో కూడా నాకు తీయడానికి ఉన్నారు మంచిగా. ఇంకా అందరం అక్కడ ఫోటోలు దిగడమే సరిపోయింది ఫుల్గా, ఎందుకంటే ఇంకా టైం ఉందని 10 minutes ఇంకా టైం అయిపోయింది. మూవీకి అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ బుక్ చేసుకున్నాం మేము 10 షోకి.
అసలు ఎవ్వరు లేదు థియేటర్లో అయితే, ఓన్లీ మేమే ఉన్నాము. పైన ఇంకిద్దరు ముగ్గురు ఏదో కొంతమంది వరకే, ఇంకా కింద మొత్తం ఖాళీ, పైన మొత్తం మేమే. చూడండి ఆ 3 రోస్ అయితే ఫుల్ అయిపోయినాయి. ఇంకా అక్కడ పెద్ద కామెడీ అయితే జరిగింది. ఐనాక్స్ లో ఆఫర్ అయితే జరుగుతుందంట. ఇంకా అన్లిమిటెడ్ బకెట్ వచ్చేసి అండ్ కోక్ కూడా. ఇంకా వాళ్ళకి తెలియదు కదా మేము ఇంతమంది వచ్చినామని, ఒకటే రీఫిల్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళు డౌట్ వచ్చి అడిగారంట, ఏంటి సార్ ఎన్ని రీఫిల్ చేసుకుంటున్నారంటే మేము 30 మెంబర్స్ వచ్చారు అనేసరికి అసలు వాళ్ళైతే షాక్ అయిపోయారంట. మా కోసమే పెట్టినట్టుంది ఆఫర్. ఇంకా మేము కప్స్ కూడా తెచ్చుకొని ఇలా కోక్ కూడా షేర్ చేసుకుని తాగినాం అందరం. అసలు ఎక్కడ తగ్గేదే లేదు, మస్తు ఎంజాయ్ చేసినాం. ఇంకా పాప్కార్న్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత ఇంకా లంచ్ కూడా వచ్చామన్నమాట. ఇంకా సార్ ఉన్నారు కదా మా వెల్లంకి మామయ్య గారు, ఇంకా అన్ని దగ్గరుండి అయితే మంచి అన్ని పెట్టించారు, చూసుకున్నారు. లంచ్ బాగుంది, చాలా బాగుంది లంచ్ కూడా. ఇంకా సండే కదా, అందరు నాన్ వెజ్ మిస్ అవుతున్నారు అనమాట, అదొక్కటే ఫీలింగ్. కాకపోతే ఇంకా వెజ్జే బెస్ట్ కదండి, అందుకని ఇంకా వెజ్ ప్రిఫర్ చేసినాం అనమాట. అందరు చూడండి అక్కడ కూడా మేమే, ఎక్కడ పోయినా మేమే అనమాట. అటు పైకి వెళ్ళి తిన్నాం అనమాట. అన్ని టేబుల్స్ ఫుల్ అయిపోయినాయి. ఇంకా మేమే అందరం కూర్చొని మంచిగా లంచ్ కూడా ఎంజాయ్ చేసినాము. అక్కడ సాంబార్ బాగుంటుందట, బట్ సాంబార్ అంత ఏం బాగాలేదు, మిగతా ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి.
పాపం వెజ్ తింటారు. సన్నీ నాన్ వెజ్ మిస్ అవుతున్నావా? అన్న అబద్ధాలే.
యోగా చెప్తే అన్ని చేస్తాం.
నాన్ వెజ్ వీళ్ళు నిన్నే బిర్యానీ తిన్నారంట, అందుకే వాళ్ళు తిన్నారు. ఎలా ఉందక్క?
మూవీ అయితే చాలా బాగుందండి, చాలా డెప్త్గా ఉంది, ఎమోషనల్గా ఉంది.
ఎమోషనల్. అక్క అయితే ఏడ్చేసింది ఫుల్గా పాపం. అని నిజంగా అంత ఎమోషనల్గా ఉంది, బాగుంది, చూడాల్సిన మూవీ కంపల్సరీ మీరు కూడా చూడండి. వీడియో మూవీ చాలా బాగుంది కదా, చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం. లంచ్ కూడా చేసి ఇంటికి అయితే వచ్చేసాం.
ఎక్కడైతే స్టార్ట్ అవుతామో అక్కడికే వస్తామన్నమాట. అదే మా యోగా ఆశ్రమం దగ్గరికి, అక్కడ నుంచి అందరం స్టార్ట్ అయిపోతాము. ఇంకా అక్కడే ఇల్లు కాబట్టి ఇంకా లక్ష్మక్క వాళ్ళ ఇంటికైతే తీసుకొచ్చాము.
ఇంక ఎండలైతే
అందరినీ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా అలా చల్లగా ఉంటదని వాటర్ మిలాన్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంటది వాటర్ మిలాన్ అయితే. అరోహి మా కంపెనీ విత్తనమే అనమాట. ఎల్లో కలర్ చాలా స్వీట్ గా ఉంటది. వాళ్ళు కూడా అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు వాటర్ మిలాన్ ని.
అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you, thank you for watching.
Like, share, subscribe.
Stay tuned.